రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజెస్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది జరుగుతుంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ గారు పార్వతీపురం జిల్లాలో కార్యక్రమంలో అటెండ్ అవుతున్నారు. వారి యొక్క సందేశం కూడా మనం ఇందాక వినటం కూడా జరిగింది.
ఏంది రెండో కృష్ణుడు వచ్చాడు, ఒకటో కృష్ణుడు పోయే
వారి పార్టిసిపేషన్ కూడా స్వయంగా చూడటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ కొణిజేడు గ్రామంలో మనం ఈ ఉన్నత పాఠశాలలో, జడ్పీ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము.
ఎనికి రాను కొంచెం.
దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ డోలా శ్రీ వీరాంజ వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి మా ఆర్డీఓ ప్రసన్న, తర్వాత ఈ కొండేపి కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి కళావతి గారు, తర్వాత ఈ కొణిజేడు విలేజ్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి వెంకట్రావు గారు, అదేవిధంగా ఈ విలేజ్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ కోఆప్షన్ మెంబర్గా ఉన్నటువంటి రామ కామయ్య గారు, తర్వాత మా జిల్లా విద్యాశాఖ విద్య విద్యాశాఖకు సంబంధించినటువంటి హెచ్ఓడిగా ఉన్నటువంటి డిఈఓ గారు, తర్వాత సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, ఈడీ ఎస్సీ కార్పొరేషన్, తర్వాత ఎస్ఎస్సికి సర్వశిక్షకు సంబంధించిన ఏపీసీ గారు, ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, విద్యార్థులు, మీడియా మిత్రులు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.